అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు నూతన ఉత్సాహంతో యంగ్గా కనిపిస్తారు. చాలామంది పెద్ద వయసు అయినప్పటికీ వారి వయసు కంటే చిన్నగా చాలా యాక్టివ్గా కనిపిస్తారు. అయితే వారు అలా ఎందుకు ఉన్నారు? వారిలా మిగతా వారు ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే వారి జీవన విధానమే అని చెప్తున్నారు వైద్య నిపుణులు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా జీవించవచ్చని, ఆయుష్ను కూడా పెంచుకోవచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఆయుష్ను పెంచే ఆరోగ్య సూత్రాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. నిత్య యవ్వనంగా కనపడాలంటే మీరు కూడా ఈ ఆరోగ్య సూత్రాలను పాటించండి. ముందుగా సూర్యోదయానికి ముందే నిద్రలేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసుల గోరువెచ్చని మంచి నీటిని త్రాగాలి. ఉదయం సూర్యకాంతి శరీరం మీద పడేలా చూసుకోవాలి. ఆ మొదటి కిరణం మన శరీరానికే కాదు, మన మానసిక స్థితికి శక్తిని అందిస్తుంది. కనీసం రోజుకి 10 నిమిషాలు ఎండలో ఉండాలి. ప్రతిరోజు కనీసం 15 నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో కొవ్వును తీసేస్తుంది. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన రోగాల బారిన పడకుండా కూడా కాపాడుతుంది. రోజుకి 3 లీటర్ల నీరు త్రాగినట్లయితే రోగాలు దరిచేరవు. తాగునీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్లలో నానబెట్టిన ఎండు ఖర్జూరాలను పరగడుపున రోజు 2 లేక 3 తిన్నట్లయితే ఎముకలను దృఢపరుస్తుంది. నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం 2 అరటి పండ్లను తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగే అంత శక్తిని అందిస్తుంది. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకలలో బలం తగ్గదు. పచ్చి ఉల్లిపాయను తినేవారు నిత్యం ఆరోగ్యంగా ఉంటారు. 2 పూటలా ధనియాల కషాయం తాగినట్లయితే మూత్ర సంబంధిత వ్యాధులు రావు. అలాగే యవ్వనంగా ఉండడానికి ధనియాల కషాయం ఎంతో ఉపయోగపడుతుంది.
ధనియాలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. నిప్పులపై కొద్దిగా వాము వేసి ఆ పొగను పీల్చినట్లయితే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం తరువాత కొద్దిగా బెల్లం తినడం వలన జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ కనుక తిన్నట్లయితే శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్లలో తులసి ఆకులు వేసుకొని త్రాగినట్లయితే గొంతు ఇన్ఫెక్షన్ సమస్యలు ఉన్నవారికి గొంతు ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. రోజు 2 అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. అల్లం రసంలో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తాన్ని శుభ్రపరుస్తుంది. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలను, వెల్లుల్లిని కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వును కరిగిస్తుంది. పల్లీలు, బెల్లం కలిపి తిన్నట్లయితే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు పటుత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. వారానికి ఓ రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులు కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి, మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను కొంచెం దూరంగా ఉంచడం మంచిది. భోజనం చేసే సమయంలో మౌనంగా ఆహారాన్ని తీసుకోవాలి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోవాలి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకూడదు. రాత్రి ఎక్కువసేపు మేలుకోకూడదు. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయవలసిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒక పెద్ద స్పూను తేనె, పావు స్పూను దాల్చిన చెక్క పొడిని కలుపుకొని 3 రోజులు సేవించినట్లయితే జలుబు సమస్యలు తగ్గుముఖం పడుతాయి. పులిపిర్లను నిర్మూలించాలంటే అరటిపండు తొక్క లోపలి భాగం పులిపిర్ల మీద పెట్టి కదలకుండా ప్లాస్టర్ని అతికించినచో క్రమంగా పులిపిర్లు తగ్గుతాయి. అరటిపండులోని అధిక పీచు పదార్థం వలన మలబద్ధకాన్ని నివారించవచ్చు. దీనిని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తినడం వలన మెదడుకు చురుకుదనం పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులలో గ్రహణ శక్తిని పెంపొందిస్తుంది.
క్రమం తప్పకుండా ఈ పండును తినేవారికి పక్షవాతం లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సొంటి అనగా ఎండబెట్టిన అల్లం, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలిని కలిగిస్తుంది. జలుబు, జ్వరాలకు, కడుపులో గడబడకు మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. అలాగే అల్లం వలన శరీరంలో జీర్ణశక్తి పెరుగుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉదయాన్నే వేడి నీటితో అల్లం ఉడికించి తాగినట్లయితే అనారోగ్య సమస్యలు దరిచేరవు. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి. కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కీళ్ళ నొప్పులు తగ్గించడంలో అల్లం బాగా ఉపశమనాన్ని ఇస్తుంది. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తరువాత అరగంట దాకా బ్రష్ చేయకూడదని వైద్య నిపుణులు చెప్తున్నారు. తిన్న వెంటనే బ్రష్ చేస్తే పళ్ళపై ఉన్న ఎనామిల్ పొర దెబ్బతింటుంది. దీని కారణంగా పళ్ళు పాడయ్యే ప్రమాదం ఉంది. చూశారు కదండి, ఈరోజు మన వీడియోలో నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ముఖ్యమైన నియమాల గురించి, ఆరోగ్య విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.